Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుని నడిపింపు ఎప్పుడు వస్తుందంటే, దేవుడు మన ముందు ఏర్పాటు చేసినటువంటి దేవుని చిత్తంలో మనము నడుచుకోవటం మొదలు పెడతామో, దేవుని చిత్తానుసారంగా మనము నడుచుకోవటం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడు ఏమవుతుందంటే దేవుని నడిపింపు మన జీవితాల్లో మనకు ఎదురవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థనలోనే గడుపుతూ ఉంటారు. ఉన్నటువంటి ముందున్నటువంటి దేవుని ఉద్దేశం ఏముందో దానిని అడుగు ముందుకేసి అందులో నిలబడి నడవలేకపోతూ ఉంటారు. ఆహా, ఇది కాదేమో, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేస్తే దేవుడే దిగి వచ్చి మనకి చెప్తాడేమో అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చూస్తూ ఉన్నారు కదా నన్ను, దేవుడిచ్చినటువంటి పనిని నన్ను చూస్తూ ఉన్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి స్థలము లేదు, ఉన్న ఇంట్లోనే అంతో ఇంతో నడిపిస్తూ ఉన్నాం. ఇక దేవుడే నాకు దిగి రావాలా, ఫలానా దగ్గర చూపియాలా అని చెప్పనని ఎదురు చూడకుండా దేవుడిచ్చింది ఇదే కదా, పని అయితే అప్పచెప్పిండు, ఈ పని చేయండి అని, దేవుడిచ్చింది ఇదే కదా అని చెప్పనని దీంట్లోనే అడుగు ముందుకేసి ఇట్లాగనే పోతా ఉన్నా. ఇట్లాగనే పోతా ఉన్నప్పుడు ఆ నడిపింపు ఎలాగొచ్చిందంటే, దేవుని చిత్తానుసారంగా ఆన్లైన్లోకి రావటం, వచ్చిన తర్వాత ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత దేవుని చేత ప్రేరేపించబడి ఇలాగ రోజు వాక్యం చెప్పటం, ఇట్లాగనే ముందుకు పోతా ఉంటే నడిపింపు ఎలాగొచ్చిందంటే, యూట్యూబ్లోనేమో దగ్గర దగ్గర పదకొండు వందల మందికి దగ్గర అవుతా ఉన్నారు. సబ్స్క్రైబర్లు అందరూ పదకొండు వందల మందికి దగ్గర అవుతా ఉన్నారు. ఇక ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, ఫేస్బుక్లో చూసుకుంటే వాళ్ళకు పదిహేను వందల మంది ఉంటారు. ఫేస్బుక్లో అయితేనేమో ఫేస్బుక్ పేజీలో దగ్గర దగ్గర ఏడు వందల ఎనిమిది వందల మంది, ఇన్స్టాగ్రామ్లో రెండు వందల యాభై మంది, ట్విట్టర్లో ఒక నూట డెబ్బై మంది. కరెక్ట్ ఫిగర్ చెప్పలేదు కానీ ఇంచుమించు ఇంచుమించు మొత్తం చూసుకుంటే మనకి ఆన్లైన్లో ఉన్నంత దేవుని ప్రజలు ఇక్కడ మన నిజ రియాలిటీలో చూసుకుంటే, రియల్గా ఇక్కడ మనం నడిపించేటువంటి ఇంట్లో చూసుకుంటే అసలు అక్కడ దరిదాపుల్లో కూడా లేరు. మొత్తం చూడపోతే ఒక పది మంది లోపే, దరిదాపుల్లో కూడా లేరు. ఆడ చూడపోతే వేలల్లో ఉన్నారు, దగ్గర దగ్గర మూడు వేలు ఉండొచ్చేమో ఆన్లైన్లో. దేవుని నడిపింపు ఎలాగొస్తుందంటే, దేవుడు మనకి ఇచ్చిండు, మనకు ఒక ఒక ప్రత్యేకమైన స్థలం ఉండాలా, పెద్దగా టెంట్లు ఉండాలా, పెద్దగా బిల్డింగ్లు ఉండాలా, అక్కడనే నడిపించాలా, అక్కడనే జనాలు రావాలా అనేం లేదు. కానీ ఉన్నటువంటి ఈ నడిపింపు, దేవుడు ఇచ్చినటువంటి ఈ నడిపింపులో ఏం చేస్తా ఉన్నాం అంటే ఇలాగనే కొనసాగుతా ఉన్నాం. దేవుని చిత్తానుసారంగానే సుమా, దేవుని చిత్తానుసారంగానే ఈ పరిచర్యలో ఈ చేతి బలము ఏది లేదు, ఉండదు కూడా, ఉండదు కూడా. దేవుని చిత్తం అయితేనే అడుగు ముందుకు పడుతుంది, చెయ్యి కదులుతుంది. అంతకుమించి వేరే ఆలోచన అనేది లేనే లేదు, ఉండదు కూడా. నేను ఆయన నాకు ఆజ్ఞ ఇవ్వాల, ఆయనది ఇది అని నాకు ఆయన తెలియజేయాల, అప్పుడు మాత్రమే ముందుకు పోయేది. ఆమేన్. మీ జీవితాల్లో కూడా ఆయన ప్రార్థన వింటాడు, సమాధానం ఇస్తాడు, తోడై ఉంటాడు, విజయాన్ని ఇస్తాడు. కాకపోతే ఆయన మన ముందుంచింది ఇది. చూసేటువంటి వారికి వేళాకోళంగా నవ్వులాటగా ఉండొచ్చు. నవ్వుకుంటే నవ్వుకోండి, వాళ్ళ పళ్ళే కదా బయటపడేది. చూసి చెప్పవచ్చు వీడు బ్రజ్ చేయలేదురా అని. అప్పుడు వాడే కదా పళ్ళు మూసుకుని నోరు మూసుకునేది. నవ్వులాటకి వేళాకోళంగా ఎన్ని అనుకున్నా చేసినా మనకు సంబంధమే లేదు. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత, పని, ఆయన ఇచ్చినటువంటిది ఏదైనా సరే మనము ఎప్పుడైతే నడవటం మొదలు పెడతామో అప్పుడు ఆయన మన ప్రార్థన వింటాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, ఆయన పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగును గాక. ఎలాగ వింటాడో మనము లేఖనాల్లో ధ్యానించుకుందాము. నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదిహేను వచనం. అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ముందున్నటువంటి పని మీకు అర్థం కావాలి. ఏంటంటే దేవుడు మోషేకి చెప్తా ఉన్నాడు, నువ్వెందుకయ్యా ప్రార్థన చేస్తావు, నాకెందుకు నాకెందుకు ప్రార్థన చేస్తావు? నీ ముందు నీకు అప్పచెప్పబడింది ఏంది? దేవుని పని అప్పచెప్పబడ్డది. ముందున్నది బిల్డింగ్ కావాలా, లేకపోతే నాకు పెద్ద స్థలం కావాలా, ఇవన్నీ నీకెందుకు? నీకు అప్పచెప్పిన నువ్వు చేసుకుంటావు.
చేసుకుంటా పో నువ్వు. మోషేకి దేవుడు చెప్తా ఉన్నాడు. ముందున్నటువంటి సముద్రాన్ని చూసి తచ్చాడుతా ఉండు. చీకట్లో కనుక ఎలాగ తచ్చాడతారు అట్లాగా తచ్చాడుతా ఉన్నాడు. పోదామా వద్దా, పోతే ఏడ మునుగుతూ అని భయం, పోకపోతేనేమో అక్కడ వాళ్ళు వాళ్ళు ఎక్కడ చంపేస్తారో అని భయం. దేవుడు అంటా ఉండు, సాగిపో నువ్వు, నువ్వు నేను ఇచ్చేటువంటి ఆజ్ఞ కోసం ఎందుకు ఎదురు చూస్తావు, ఇది నీకు అప్పచెప్పిన. అటు సముద్రం ఉంది, ఇటు శత్రువు ఉన్నాడు, శత్రువు దగ్గర నుంచి విడిపించా, వాళ్ళు అక్కడికి తిరిగిపోయే పరిస్థితి లేదు. ముందు సముద్రం ఉంది, పో అందులోకి పో, మింగుతుందా నిన్న? పుట్టించింది ఆయనే, సముద్రాన్ని పుట్టించింది ఆయనే. ఆమేన్. సముద్రాన్ని కలగజేసింది ఆయనే. ఆ సముద్రంలో పడిపోలేవు అని చెప్పనని దేవుడు చెప్తా ఉంటే ఇక ఒకటే బిర్రు, దేవుడు మనకు చెప్పిండు కదా అని చెప్పినని అడుగు తీసి అందులో పెడితే సముద్రం పాయలైపోతా ఉన్నది, రెండుగా చీలిపోతా ఉంది. ఆయన మనకిచ్చినటువంటిది ఏదైనా సరే మీ జీవితాల్లో కూడా ఇటువంటి అపోహలు కానీ ఇటువంటి పరిస్థితి కనుక ఎదురైతే ఇటువంటి పరిస్థితి కనుక ఎదురైతే అందరిలాగా ఆ ఇదేదో అంటారు కదా, ఏదంటే ఆ అందరిలాగా ఆ చర్చి అంటే ఒక స్థలం ఉండాలా అని చెప్పి ఉన్నప్పుడు ఉంటుంది, లేనప్పుడు ఏం చేయాలా? ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ చేయాలి. అదే పద్ధతి ఆయన ఇచ్చినటువంటి పనిలో కొనసాగటమే ముఖ్యమైనది. అప్పుడు ఆయన ప్రార్థన వింటాడు. మోషేకు చెప్తా ఉన్నాడు, నువ్వు అట్లాగా దూసుకొని పో, ఎవడున్నాడో వాడి మీద పడి దూసుకొని పో, అది సముద్రం అయినా కానీ శత్రువు అయినా కానీ వాడి మీద పడి దూసుకొని పోతా ఉంటే అది ఏం చేస్తుంది అంటే పక్కకు తప్పుకుంటుంది. నీ ముందు ఏది కూడా నిలబడదు. ఆమేన్. దేవుడు చెప్పినటువంటి మాట, నీ ముందు ఏది కూడా నిలబడదు. ఎందుకంటే అన్నిటినీ కలగజేసిన దేవుడు మనతో ఉంటా ఉన్నాడు. అన్నిటికీ హద్దులు నియమించి ఆజ్ఞ ఇచ్చే దేవుడు మనతో ఉంటా ఉన్నాడు. మనతో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ముందున్నటిది ముందున్నటువంటిది ఏదైనా సరే పక్కకు తొలగక మానదు, పక్కకు తొలగి నుంచి ఉంటుంది. ఆ తర్వాత వచనాల్లో మనం చూసినట్లయితే ఏం జరుగుతుందో చూద్దాం. నిర్గమకాండము పద్నాలుగు పదహారు. నువ్వు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోదురు. నువ్వు ఎప్పుడైతే అడుగు ముందుకేసి సాగిపోవటం నడవటం మొదలు పెడతావో అప్పుడు ఆయన డైరెక్షన్ ఇవ్వటం మొదలు పెడతాడు. నువ్వు ఇట్లాగ పో, అట్లాగ పో, ఇట్లా తోలుగు, అట్లా తోలుగు అని చెప్పినని డైరెక్షన్ ఇస్తా ఉన్నాడు. ఆయన నించోని ఎప్పుడైతే కలవర పడుకుంటా అటు ఇటు చూస్తా ఉన్నాడో అప్పుడు దేవుని నడిపింపు రాల. ఆయన ఎప్పుడైతే అడుగు ముందుకేస్తాడో దేవుడు చెప్పిన కదా నువ్వు సాగిపో అని చెప్పినని. అంటే ఎప్పుడైతే మనము దేవుని పనిలో నడవటం మొదలు పెడతామో అప్పుడు ఏం జరుగుతుందంటే దేవుని యొక్క సమాధానము, దేవుని నడిపింపు మనకి ఎదురవుతుంది. ఆమేన్. దేవుని నడిపింపు మనకి ఎదురవుతుంది. ఆయన ఆకాశమందుండి ఆకాశమందుండి తెలివి లేనటువంటి, వివేచన లేనటువంటి, అజ్ఞానులై ఉన్నటువంటి వారిని నడిపించగలిగినటువంటి శక్తిమంతుడు. పైనున్నటువంటి దేవుడు నడిపించగలిగినటువంటి సమర్థుడు మనలని. ఆయన యొక్క చిత్తాన్ని మన ముందు పెట్టుకొని నడుస్తూ ఉన్నాం కదా, అప్పుడు ఆయన యొక్క నడిపింపు మనకి ఎదురు పడుతుంది. ఆమేన్. ఇదే నడిపింపు, ఇదే ఆలోచన మీకు ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలా? దేవుని నడిపింపు ఉండాలంటే అడుగు తీసి ముందు పడాల. అడుగు ముందుకు పడకుండా నేను ఇట్లాగనే ప్రార్థన చేస్తా, ఇట్లాగనే నేను దేవుని కోసం ఎదురు చూస్తా, దేవుడు నా దగ్గరికి రావాలా, నాకు సమాధానం ఇవ్వాలా, దేవుడు నాకు చెప్పాలా, నేను అప్పుడు కాలు తీసి ముందుకు వేయాలా, అంతే అని ఉంటే ఏ ఉపయోగం ఉండదు. ఆయన ఇచ్చినటువంటి పని ఇదని మనకు తెలుసు కదా. మీరున్నటువంటి ఉద్యోగం దేవునిదని తెలుసు. అదే ఉద్యోగంలో అదే ఉద్యోగంలో ఎవడైతే ఎర్రి ఆటలు ఆడుతా ఉన్నాడో వాడిని చూడకుండా మీ పనిలో మీరు ముందుకు పోతా ఉన్నట్లయితే ఆ ఎర్రి ఆటలన్నీ కూడా ఆగిపోతాయి. ఈ పని కొనసాగకుండా అటే చూసుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉన్నారనుకోండి, ఈ పని చేయకుండా ప్రార్థన చేసుకుంటా అట్లాగనే వాడి పీచము దేవుడు ఎప్పుడు అణస్తు అణుస్తుడా, వాడి తలను దేవుడు ఎప్పుడు కొట్టేస్తాడా, వాడి గర్వాన్ని దేవుడు ఎప్పుడు భూమికి దించుతాడా అని వానికన్నా గురి పెట్టుకొని చూస్తూ ఉన్నారు అనుకోండి, ఉపయోగం ఉండదు. ఇటు ప్రార్థనలో ఉంటే ప్రార్థనలో ఉంటే దేవుని యొక్క శక్తి కలిగినటువంటి మాట మనకు ఎదురవుతుంది. ఎదురైన తర్వాత అడుగు ముందుకు పడుతుంది. కొద్దిమంది ఉంటారు, ఆ కొద్ది మంది గురించి ఇప్పటి వరకు చూడటం ప్రార్థన చేసుకుంటూనే ఉంటారు, కానీ దేవుడు ఇచ్చినటువంటి పనిలో మాత్రం ముందుకు పోరు ముందుకు పోరు. ఎంత ప్రార్థన చేసినా సరే అడుగు ముందుకు పడనంతసేపు అడుగు ముందుకు పడనంతసేపు దేవుని నడిపింపు రాల.
సాగిపోవుడి అని చెప్పిండ. చెప్పిన తర్వాత నీ చెయ్యి చాపి సముద్రం వైపు నుంచో. అడుగు ముందుకు పడ్డ తర్వాత నీ చెయ్యిని చాపు. అంటే క్రమక్రమంగా డైరెక్షన్ నడిపింపు వస్తూ ఉంది. నువ్వు ఇలాగ చేయి, ఇలాగ చేయాలి. ఆయన ఎప్పుడైతే నుంచొని అట్లాగనే కలవర పడుకుంటా ప్రభువా ప్రభువా అనుకుంటా ఉన్నాడో అప్పుడు డైరెక్షన్ రాలే. నువ్వు నడుచుకుంటా పోతా ఉండు, అప్పుడు నడిపింపు వస్తుంది. ఇట్లాగనే ఇట్లాగనే శుద్ధముద్దులాగా అదే అదేమంటారు, బెల్లం కొట్టిన రాయి అంటారు కదా, అట్లాగా ఇట్లాగనే ఉంటే ఉపయోగం ఉండదు. నడవాల. మనకు ముందున్నది జీవము కలిగినటువంటి దేవుంది. ఈ మార్గము, ఈ పని జీవము కలిగింది. ఈ పనిలో జీవం అనేది తొణికిసలాడుతూ ఉంటది. ఈ పనిలో జీవం అనేది మనకు ఎదురు పడుతుంది. ఈ ఏదంటే సత్తువ లేనటువంటి కార్యాలు కాదు, శక్తి కలిగిన కార్యాలు ఎదురుపడతాయి. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం, నీవు నీతిమంతుడవై ఉండి నీ మాట చొప్పున జరిగించితివి. ఐగుప్తులో మా పితరులు పొందిన శ్రమను నీవు చూచితివి. ఎర్ర సముద్రమునొద్ద వారి మొరను నీవు వింటివి. ఎర్ర సముద్రమునొద్ద వారి మొరను నీవు వింటివి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న మాట ఏమిటంటే, మోషే చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు. ఎప్పుడు విన్నాడంటే, ఎర్ర సముద్రం యొద్ద నిలబడి నిలబడి అడుగు ముందుకేసినప్పుడు అడుగు ముందుకేసినప్పుడు దేవుని యొక్క నడిపింపు మోషే కనపడతా ఉంది. నువ్వు చేయండి కదా, ఆ కర్రని సముద్రం వైపు చాపు, నువ్వు సాగిపో అని చెప్పిండు. ఆ తర్వాత నీ చేతిలో ఉన్నటువంటి దేవుని కర్రని సముద్రం వైపు చాపు, అప్పుడు సముద్రము రెండు పాయలుగా విడిపోతుంది. ఆమేన్. ఆయన ప్రార్థన విని ఆయన మనం ఎప్పుడైతే ఆయన చిత్తానుసారంగా నడుం కట్టుకొని నడుస్తామో, పని చేయటం మొదలు పెడతామో, ఆయన పనిలో మన పాదాలు ఎప్పుడైతే కదులుతాయో అప్పుడు మనకి ప్రార్థన యొక్క సమాధానము, దేవుని యొక్క నడిపింపు మనకి ఎదురవుతుంది. మనం ప్రార్థించినటువంటి ఆ ప్రార్థన యొక్క సమాధానం మనకి ఎదురుపడుతుంది. ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, సమాధానం రావాలని, అది మనకి ఎదురుపడుతుంది. ఆయన మనకు సమాధానం ఇస్తాడు. ఎప్పుడు అర్థమయ్యి ఉండాలి, పాదము ముందుకు పడాలి.
కూర్చోవద్దు, ఆయనే వస్తాడని చెప్పినాను. కూర్చోవద్దు. ఎప్పుడు వస్తాడంటే కూర్చోకుండా నడుము బిగించుకొని ఎప్పుడైతే మన పాదాలు ఆయన పనిలో పరిగెత్తుతాయో అప్పుడు ఎదురుపడతాడు. ఆమేన్. మునుపెన్నడూ లేనటువంటి, అంతకుముందు ఎక్కడా కూడా వినపడనటువంటి కార్యాలు మన జీవితాల్లో వినపడతాయి. మోషే చూసి ఉండకపోవచ్చు. అంతకుముందేమో ఆ పొగలో దేవుని అగ్ని కనపడితే నిశ్చేష్టుడవుతాడు. ఇదేదో చిత్రంగా ఉంది, ఆ మంట మండుతా ఉంది కానీ పొద కాలిపోవట్లే. మంట పెడితే కొద్దిసేపటికి అంతా బూడిద మిగులుతుంది, పొద అంతా కాలిపోయి బూడిద మిగులుతుంది. ఎంతసేపు చూసినా కానీ అది మంట మండుతూనే ఉంది, కానీ ఆ పొద అట్లాగనే ఉంది, ఆ పొదకేం కావట్లే. ఇదే చిత్రం భలే ఉందని చెప్పిన దగ్గరికి పోతాడు. అంతటి శక్తి కలిగినటువంటి దేవుని యొక్క పనిలో మనం ఉన్నాం. ఆమేన్. అంతటి శక్తి కలిగిన దేవుని పనిలో మనం ఉన్నాం. సముద్రాన్ని చీల్చి దేవుని ప్రజలను నడిపించుకొని పోయినటువంటి శక్తిమంతుని యొక్క పనిలో మనం ఉన్నాం. ఈ పనిని కూర్చొని దేవుడే రావాలని చెప్పినని ఎదురు చూడొద్దు, పోతూనే ఉండాలి. ఆయన మనకు సమాధానం ఇస్తాడు. అలాగే ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడవు, సర్వశక్తి సంపన్నుడు అయ్యున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా ఏ సహోదరుడు ఏ సహోదరి అయితే నీ పరలోకపు నడిపింపు లేక అజ్ఞానముతో ఇంకా తండ్రి బలహీనతకు గురి అయి ఉంటూ ఉన్నారు, మీ కృప చొప్పున ప్రార్థన ఆలకించి మీ ప్రజల యొక్క నడుములను బలపరిచే మీ శక్తి కలిగిన నామమును బట్టి మీ ప్రజలను దర్శించి ప్రతి ఒక్కరిని కూడా అయ్యా బలపరిచి వారు ముందు మీరు ఏర్పాటు చేసినటువంటి మీ పనిలో వారు తండ్రి నడిచి నీ గొప్ప కార్యములను తండ్రి చూచులాగున వారు నీ స్వాస్థ్యమయ్యుండి నీ బలమయ్యున్నటువంటి ప్రజలుగా స్థిరపడేంత వరకు నీ నడిపింపు చేత వారిని నడిపించి నీ కృపలో స్థిరపరచమని పరలోకపు తండ్రి ఈ ఉపవాస మనవులను ఈ పరిచర్యకి దీవెనకరముగా మార్చి నీ చిత్తమును సంపూర్ణముగా ఈ పరిచర్యలో స్థాపించమని మీ శక్తి కలిగిన నామమునకు ఈ ఉపవాస మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప ఎప్పటికీ మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.